హలో అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో సుజీ రవ్వతో పూర్ణం బూరెలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ బూరెలు బయట నుంచి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా చాలా బాగుంటాయి. అలాగే కొత్తగా వంట చేసే వాళ్ళు కూడా ఈ బూరెలు ఈజీగా చేసేసుకోవచ్చు. బూరెలు చేయాలంటే పెద్ద పని అనుకుంటూ ఉంటాం కదా, పప్పు రుబ్బుకోవాలి, అలాగే పూర్ణాన్ని కూడా ఉడకబెట్టుకోవాలి. ఏ మాత్రం తేడా చేసినా ఆ బూరెలు అనేవి సరిగ్గా రావు. సో ఈ రోజైతే మన వీడియోలో పప్పు ఉడకబెట్టుకోవాల్సిన అవసరం లేదు, పిండి రుబ్బుకోవాల్సిన అవసరం అంతకంటే లేదు. అలా అని రవ్వతో చేసుకునే ఈ బూరెలు టేస్ట్కి ఏమాత్రం తీసిపోవు, డిఫరెంట్ టేస్ట్గా ఉంటాయి. అలాగే మనం రెగ్యులర్గా చేసుకునే పూర్ణం బూరెల కన్నా కూడా చాలా చాలా బాగుంటాయి. దేవుడికి నైవేద్యంగా పెట్టాలనుకున్నా, ఎప్పుడైనా ఇంట్లో స్వీట్ చేయాలనుకున్నా ఇలా సింపుల్గా క్విక్గా రవ్వ పూర్ణాలు ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి. ఇప్పుడైతే ఈ రవ్వ పూర్ణాలు ఎలా తయారు చేసుకోవాలి, ఆ ప్రాసెస్ ఏంటో వీడియోలో చూసేయండి. ముందుగా కొబ్బరి ముక్కలను తీసుకుని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మనం మిక్సీ పట్టుకున్నప్పుడు అన్ని ముక్కలు చక్కగా నలిగిపోతాయి. చూసారు కదా, ఇలా కొబ్బరి పొడి అయితే మనకి రెడీ అయిపోయింది. ఇలా చేసుకునే ఈ కొబ్బరి పొడిని ఒక కప్పు వరకు తీసుకోవాలి. కడాయిలోకి కొబ్బరి తురుమును వేసుకుని ఇందులోకి అరకప్పు బెల్లాన్ని వేసుకోవాలి. స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే ఎక్స్ట్రా ఇంకో రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు బెల్లాన్ని వేసుకోవచ్చు. బెల్లం కరగడానికి అరకప్పు వరకు నీళ్లు వేసుకోవాలి. ఇక్కడ మీరు బెల్లాన్ని సన్నగా తురుముకుని వేసుకుంటే ఇన్ని నీళ్లు పట్టవు, కొంచెం తక్కువగానే నీళ్లు వేసుకోవచ్చు. బెల్లం అంతా కరిగి ఇలా దగ్గర పడే వరకు సన్నటి సెగ మీద గరిటతో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చేయాలన్నమాట. కొబ్బరిని ఉడికించుకునేటప్పుడు ఇందులో కొద్దిగా యాలకుల పొడి వేసాను, ఆ క్లిప్ మిస్ అయింది. మీరు కొద్దిగా యాలకుల పొడిని ఇందులో వేసుకోండి. అలాగే ఇందులోకి కొద్దిగా నెయ్యిని వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోకి కొద్దిగా డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. ఇక్కడ నేను జీడిపప్పు పలుకులు మాత్రమే వేస్తున్నాను, మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ని ఇందులో వేసుకోవచ్చు. బూరెల్లోకి స్టఫింగ్ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుని కొబ్బరి స్వీట్ని కాసేపు చల్లారబెట్టుకోవాలి. ఏ కప్పుతో అయితే కొబ్బరిని కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వరకు కడాయిలోకి నీళ్లు వేసుకోవాలి. అదే కప్పుతో అరకప్పు పాలు వేసుకోవాలి. ఇక్కడ మీరు కాచి చల్లార్చిన పాలైనా వేసుకోవచ్చు, పచ్చి పాలైనా వేసుకోవచ్చు. పాలు వేయకుండా కూడా బూరెల యొక్క తోపుని మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. కానీ ఇలా పాలు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోకి ఒక కప్పు సుజీ రవ్వ వేసుకోవాలి. అదే మనం ఉప్మా చేసుకుంటాం కదా, ఆ నూక. ఏ కప్పుతో అయితే పాలు వేసామో అదే కప్పుతో ఉప్మా నూకను కూడా వేసుకోవాలి. ఇలా రవ్వను వేసిన తర్వాత గ్యాస్ ఆన్ చేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ దగ్గరగా అయ్యే వరకు ఉడికించుకోవాలి.
బూరెల తోపు చప్పగా ఉండకుండా ఉండాలంటే ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు పంచదారను వేసుకోవాలి. అలాగే ఇందులోకి కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను గల్లుప్పు వేస్తున్నాను. ఇలా కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. మనం ఉడికించుకునేటప్పుడు అడుగంటకుండా కూడా ఉడుకుతుంది. రవ్వని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా పాన్ నుంచి సెపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకుని కాసేపు పక్కన పెట్టుకోవాలి. ఈలోగా కొబ్బరి స్వీట్ కూడా చల్లారిపోయింది. చిన్న చిన్న బాల్స్గా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈలోగా ఉడికించుకున్న రవ్వ చల్లారింది. వీటిని కూడా ఉండలుగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. రవ్వ అలాగే కొబ్బరితో చేసుకున్న ఉండలు ఇలా రెడీ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు రవ్వతో చేసుకున్న ఉండని తీసుకుని ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకున్నాక ఇందులోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి ఉండని పెట్టుకుని ఈ చేతి వేళ్లతో ఇలా కొద్దిగా క్లోజ్ చేసుకుని బౌల్లా రౌండ్గా చుట్టేసుకోవడమేనండి. చాలా ఈజీ అనమాట ఈ స్వీట్ చేసుకోవడం. చూసారు కదా, ఇలా చక్కగా బౌల్లా వచ్చేసింది మనకి. ఇలాగే మొత్తం అన్నిటిని ప్రిపేర్ చేసుకోవాలి. రవ్వతో చేసుకున్న బాల్స్ మీకు ఆరినట్టుగా అనిపిస్తే ఇలా బాల్ని తీసుకుని ఇలా చేత్తో గట్టిగా ప్రెస్ చేసేసుకుని మళ్ళీ కలుపుకోవాలి. ఇలా కలిపేసుకుంటే పైన మీకు డ్రైగా అనిపిస్తే క్రాక్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అందుకు అలా రాకుండా ముందుగానే ఈ వీడియోలో చూపించేస్తున్నానండి. నాకైతే ఇక్కడ డ్రైగా అవ్వలేదు. ఇందులోకి కొబ్బరి ఉండని పెట్టుకుని ఇలా క్లోజ్ చేసుకుని రౌండ్గా చుట్టుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ఈ వీడియోలో చూపించినట్లుగా ఇలా బూరెల్ని ట్రై చేయండి. చాలా చాలా బాగుంటాయి. మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేసేయండి. ఇలా మొత్తం అన్ని ఉండల్ని రెడీ చేసి పెట్టుకున్న తర్వాత కడాయిలోకి ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత బూరెల్ని ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. బూరెల్ని వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే వీటిని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటే బయట మనకి డార్క్గా కలర్ వచ్చేస్తాయి, లోపల పచ్చిగా ఉండిపోతాయి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటే లోపల వరకు బాగా వేగుతాయి. బూరెలు వేసుకున్న వెంటనే కదిపేసుకోకూడదు. కాసేపు ఆగితే కింద లేయర్ అనేది మనకి వేగుతుంది. ఇలా వేగిన తర్వాత ఈ బూరెల్ని కదుపుకోవాలి. బూరెలు కాస్త వేగిన తర్వాత గరిటతో కదుపుకుంటూ వేయించుకుంటే అన్ని వైపులా సమానంగా వేగుతాయి. రెగ్యులర్గా ఇంట్లో పూర్ణం బూరెలు చేసుకునే వాళ్ళు కూడా కొత్తగా ఇలా రవ్వ బూరెల్ని ట్రై చేయండి. టేస్ట్ చాలా చాలా బాగుంటాయి. అలాగే కొత్తగా వంట చేసేవాళ్ళు, వర్కింగ్ ఉమెన్స్ పూజల హడావిడిలో దేవుడికి నైవేద్యంగా పెట్టాలనుకున్నప్పుడు సింపుల్గా అలాగే క్విక్గా ఏమాత్రం ఫెయిల్ అవ్వకుండా చక్కగా వచ్చే ఈ రవ్వ బూరెల్ని ఒకసారి ట్రై చేయండి. ఇలా మంచి రంగులో వేగిన తర్వాత వీటిని తీసేసుకోవాలి. ఇలాగే మిగతా వాటిని కూడా వేసుకుని వేయించుకోవాలి. పూర్ణాలన్నీ చేసుకున్న తర్వాత రవ్వతో చేసిన పిండి మీకు ఉండిపోతే గనక ఇలా చిన్న చిన్న బాల్స్లా చేసుకుని వేయించుకుంటే వీటిని వేరొక నైవేద్యంగా దేవుడికి పెట్టుకోవచ్చు. ఇలా వేయించుకున్న రవ్వ బాల్స్ చాలా చాలా బాగుంటాయి.
ఫైనల్గా మన పూర్ణం బూరెలు అయితే రెడీ అయిపోయాయి. ఇవి బయట నుంచి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా చాలా బాగుంటాయి. మీరు కూడా ఈ రవ్వ పూర్ణాలను ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేసేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye bye.